Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి ఈరోజు 30 తారీఖు 7వ నెల 2025 బుధవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియో అయితే చేస్తాను. సరుకు దిగుమతి స్టాక్ వచ్చేసి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది. ఇంకా తెల్లవారితో రేట్లు చూడాలి, ఈరోజు లాగే పోతుంది, నిన్నలాగే పోతుందా, ఈరోజు ఎలా పోతుందా, తగ్గుతుందా ఎక్కుతుందా అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్.